త్రేతాయుగం ద్వాపరయుగాల్లో దేవీ దేవతలు ఎక్కువగా ఉండేవారు, రాక్షసులు తక్కువగా ఉండేవారు. మంచితనం, దానం, ధర్మం అన్నీ ఉండేయండి. కానీ కలియుగం అలా కాదు కదా. కలియుగం అంటేనే కలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదండి. ఇక్కడ మంచితనం తక్కువ ఉంటుంది, చెడుతత్వం ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరు చెప్పినా మంచి మాట చెవికెక్కదు, పైగా చెడుగా తీసుకుంటూ ఉంటామన్నమాట. ఒకళ్ళనంటే ఇంకొకళ్ళు ఉలిక్కిపడుతూ ఉంటారన్నమాట. అలాంటి రోజులండి. ఇంట్లో పేరెంట్స్ అంటేనే పిల్లలు పడని రోజులు వచ్చేసినాయండి. ఇంకా మూడు రోజుల నుంచి శివాజీ గారి మీద కాంట్రవర్సీ జరుగుతుంది కదా. శివాజీ గారు అన్న దాంట్లో నాకేమీ తప్పు అనిపించలేదు. తను ఒక కూతురులో అనుకుని ఒక చెల్లిలా అక్కలా భావించి మంచి మాటలు చెప్పారండి. ఆ మంచి మాటలు మనకి రుచించవు కదా. మన చెవులకి ఎప్పుడు చెడునే వినాలనిపిస్తుంది కానీ మంచి నేను వినాలనిపించదు. మంచి చెప్పినా చెప్పాడులే సోది అనిపిస్తుంది. అలాంటి రోజులు అయిపోయినాయండి. ఆయన ఏదో మంచి చెప్పారు, చెప్పేటప్పుడు రెండు మాటలు కొంచెం ఎక్కువగా అయినాయి అని ఆ మాటలకి క్షమాపణ కూడా చెప్పారండి పాపం. అలాగే ఇదైనాయి. కానీ ఆయన చెప్పాక చాలామంది మారారండి. మంచిగా నీట్గా డ్రెస్సులు వేసుకోవటం అలాంటివి చేస్తున్నారన్నమాట. తల్లిదండ్రులు చెప్తే వినలేని వాళ్ళు కూడా ఆ మాటలకు భయపడి కొంచెం మార్పు అనేది వచ్చిందండి. చాలా సంతోషం అండి. అప్పుడప్పుడు ఎలాంటి మాటలు వింటే అన్నా కొంచెం జనాలకి అనేది కొంచెం మంచిగా మారుతారు అనిపిస్తుంది. ఇంకా ఈ ఇలా జరుగుతున్నాయి. అవినాష్ గారు ఉన్నారు కదండి, మొత్తం అన్ని దేశాలు తిరుగుతారు కదా, బ్లాగ్స్ అవి చేస్తారు కదా. ఆయన మాత్రం చాలా తప్పుగా మాట్లాడారు. ఇండియాలో పుట్టి ఒక హిందువై, అందులో ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ఆయన ఒక ఇండియానే ద్వేషించటం, సీతాదేవినే విమర్శించడం అనేది చాలా తప్పుగా అనిపించింది.